గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా క్లియర్గా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ఊరికే రాష్ట్రాన్ని అల్లరిపాలు చేయాలని చెప్పి ఢిల్లీ వెళ్ళి 36 మంది మీద దాడులు చేశారు, కేసులు పెట్టారు, హత్యలు చేశారని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మేము అడిగాం, ఎవరు ఆ లిస్టు అండి? ఆ 36 మంది అన్నావు కదా, ఏంది ఆ లిస్టు? ఇవాళ కేవలం రాష్ట్రాన్ని బాగుపడతాం అతనికి ఇష్టం లేదు. 5 ఏళ్ళు అధికారం ఇచ్చినా కనీసం పారెడు మట్టి తీసి అభివృద్ధి కార్యక్రమాలు చేయలే, అప్పులు చేసి ఇవాళ దోచుకున్నారు తప్ప, సంక్షేమ కార్యక్రమాల పేరుతో దోచుకున్నారు తప్ప చేసింది ఏమీ లేదు. ఇవాళ మళ్ళీ రాష్ట్రాన్ని చక్కగా గాడిలో పెడతా ఉంటే అల్లరి చేసి మళ్ళీ రాష్ట్రాన్ని బాగుపడకుండా చేయాలనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన. దయచేసి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉందాం, ఇట్లాంటి వ్యక్తుల్ని తరిమి తరిమి కొడదామని చెప్పి కూడా పిలుపునిస్తా. ఎమ్మెల్యే అయ్యన్నపాత్రుడు గారు మాట్లాడితే మీరు చట్ట ప్రకారం చేయండి. నువ్వు చట్టాన్ని నీ చేతుల్లో తీసుకోకూడదు కదా, ప్రజాప్రతినిధులు అయినా సరే ఎవరైనా సరే చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోకూడదు. మీరు తగిన విధంగా ఎవరైతే అన్నారో వాళ్ళ మీద వెళ్ళి నువ్వు కంప్లైంట్ పెట్టుకో, లేదంటే అపాయింట్మెంట్ తీసుకో. అపోజిషన్ లీడర్గా చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి నీకు అపాయింట్మెంట్ కావాలంటే అపాయింట్మెంట్ తీసుకో. కానీ ఇష్టారాజ్యంగా ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి, దౌర్జన్యం చేసి, అక్కడ దాడులు చేసి, కార్లు పగలగొట్టి ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఇవాళ మళ్ళీ నేనేదో అయ్యన్నపాత్రుడు గారి గురించి నేను వెళ్ళానని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడితే నమ్మం. చట్ట ప్రకారం నీకు ఆ రోజు నేను చట్ట ప్రకారం చేయి, అధికారం మీ చేతుల్లో ఉంది. అట్లా కాకుండా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్తే ఆ రోజున అందరూ కూడా తీవ్రంగా దాన్ని విమర్శించారు.